కష్టపెట్టవద్దురా నిన్ను కన్న తల్లిదండ్రులను, దిద్దుకోర నువ్వు చేసిన నీ తప్పులను. ప్రేమతో పెంచింది తల్లిదండ్రులే, నీ మేలు కోరువారు నీ తల్లిదండ్రులే. కష్టపెట్టవద్దురా నిన్ను కన్న తల్లిదండ్రులను, దిద్దుకోర నువ్వు చేసిన నీ తప్పులను. నిన్ను కడుపులో మోసింది కన్న తల్లిరా, నీకు పాలిచ్చి పెంచింది కన్న తల్లిరా, నిన్ను చూసి మురిసేది కన్న తల్లిరా, నీకు ఆపదొస్తే అల్లాడేది కన్న తల్లిరా. నువ్వేమి చేసి ఆమె రుణం తీర్చుకుంటావురా? ఎన్ని జన్మలైనా తల్లి రుణం తీరిపోదురా, తీరిపోదురా. కష్టపెట్టవద్దురా నిన్ను కన్న తల్లిదండ్రులను, దిద్దుకోర నువ్వు చేసిన నీ తప్పులను. నిన్ను గుండెలపై మోసింది కన్న తండ్రిరా, నీ చేయి పట్టి నడిపింది కన్న తండ్రిరా, నీకు చదువులు నేర్పించింది కన్న తండ్రిరా, నిన్ను ప్రయోజకునిగా చేసింది కన్న తండ్రిరా. నువ్వేమి చేసి తండ్రి రుణం తీర్చుకుంటావురా? ఎన్ని జన్మలైనా తండ్రి రుణం తీరిపోదురా, తీరిపోదురా. కష్టపెట్టవద్దురా నిన్ను కన్న తల్లిదండ్రులను, దిద్దుకోర నువ్వు చేసిన నీ తప్పులను. కన్నవారినెప్పుడు చులకనగా చూడకురా, ఆ దేవుడైన నిన్ను క్షమించబోడురా. బాధ్యతలను మరచి ప్రవృ ప్రవర్తించవద్దురా, పరాయి వారిగా వారిని చూడబోకురా. రేపు నీ కొడుకు నిన్నిలాగే చూస్తాడురా, నీ దారి మార్చుకుంటే నీ జీవితమే స్వర్గమురా. కష్టపెట్టవద్దురా నిన్ను కన్న తల్లిదండ్రులను, దిద్దుకోర నువ్వు చేసిన నీ తప్పులను.